పులివెందుల ఎమ్మెల్యే జగన్ అసెంబ్లీకి వచ్చారు, కారణాలేంటి? పులివెందుల సమస్యలపై గర్జించారా లేదా పిల్లిలా తోక ముడుచుకున్నారా? గతంలో గర్జించిన జగన్ ఇప్పుడు పిల్లిలా ఎందుకు మారారు? అదేవిధంగా అసలు అసెంబ్లీకి రావడానికి కారణం ఏంటి? టీడీపీ భయపెట్టిందా? కూటమి ప్రభుత్వం దెబ్బ భయపడ్డారా? రఘురామకృష్ణంరాజు గారు ఏం చేయబోతున్నారు? అయ్యన్న పాత్రుడు కక్ష తీర్చుకోబోతున్నారా? గతంలో చేసిన పాపాలు నేడు శాపాలుగా మారాయా? ఈ విషయాలపైన ఈరోజైతే చర్చిద్దాం. ఇప్పుడైతే వీడియోని మొదలు పెడదాం. పులివెందుల పులి అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పిల్లిలాగా మారి చివరి బెంచ్లో కూర్చోవడం జరిగింది అసెంబ్లీలో. అయితే బ్లాక్ నెంబర్ ట్వెల్వ్లో లెవెన్ బ్యాచ్ కూర్చునింది అనే ట్రోల్స్ కూడా నడుస్తున్నాయి. అయితే బ్లాక్ నెంబర్ ట్వెల్వ్ ఏంటి, ఈ లెవెన్ బ్యాచ్ ఏంటి, అసలు జగన్ అసెంబ్లీకి రావడానికి కారణం ఏంటి, వచ్చిన తర్వాత పులివెందుల సమస్యలపైన గర్జించాడా లేదా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇప్పుడైతే వీడియోని మొదలు పెడదాం. అయితే ఎలక్షన్స్ జరిగిన తర్వాత సమావేశాలు స్టార్ట్ అయిన తర్వాత మొదటి రోజు ప్రమాణ స్వీకారానికి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావడం జరిగింది. అప్పుడు కూడా జస్ట్ ప్రమాణ స్వీకారం చేసి జగన్ అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే గత కొన్ని రోజులుగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావటం లేదని తీవ్ర విమర్శలు అయితే వైసీపీ ఎదుర్కొనింది. అయితే కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డిపై అయ్యన్న పాత్రుడు గారు అలాగే రఘురామకృష్ణరాజు గారు ఒక రెండు వారాల కిందట ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అరవై రోజులు అసెంబ్లీకి డుమ్మా కొట్టారు, ఇకపై అరవై రోజులు పైగా డుమ్మా కొడితే శాసనసభ సభ్యత్వాన్నిపై వేటు వేస్తాము అని అయితే భారీ హెచ్చరికనైతే జారీ చేశారు. ఆ దెబ్బతో భయపడిన జగన్ అండ్ కో బ్యాచ్ పరిగెట్టుతూ అసెంబ్లీ సెక్షన్కి అయితే రావడం జరిగింది. అయితే అసెంబ్లీ సెక్షన్కి వచ్చి ప్రశ్నిస్తారా అంటే లేదు. పులివెందుల సమస్యలపై అలాగే ఎవరైతే మిగతా పది మంది నియోజకవర్గాలు గెలిచారో ఆ నియోజకవర్గ సమస్యలపైన అలాగే ప్రజల పక్షాన నిలబడి పోరాడతారా అని ప్రజలందరూ ఆశించారు. కానీ కట్ చేస్తే అసెంబ్లీకి వచ్చిన పదకొండు నిమిషాల్లోనే బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే మా వైసీపీకి వచ్చిన పదకొండు స్థానాలకి ఈ పదకొండు నిమిషాల పాటు అసెంబ్లీలో ఉండడం చూస్తే ఇది కూడా ట్రోల్ని ఎదుర్కొంటుంది. పదకొండు నిమిషాల పాటు పదకొండు మంది వచ్చి వెళ్ళిపోయారు అనే అంశం పైన కూడా ట్రోల్ నడుస్తుంది. అదేవిధంగా అయితే మనం గత ఐదేళ్ళు మనం చూసుకుంటే వైసీపీ ఎలాంటి కించపరిచింది, టీడీపీని ఎలా వెక్కిరించింది, అసెంబ్లీలో ఎలాంటి చేష్టాలు వెక్కిరి చేష్టాలు చేశారు అనేది అయితే మనం చూసాం. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు సభ్యులు టీడీపీపై విమర్శలు చేస్తూ ఉంటే మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి నవ్వుకోవడం ఇవన్నీ మనం చూసాం. అయితే ఇప్పుడు చూసుకుంటే గ కరెక్ట్గా పదకొండు నిమిషాల పాటు కూడా అసెంబ్లీలో ఉండకుండా బయటికి వెళ్ళిపోయారు Jaganmohan Reddy and co batch. అయితే ప్రజల సమస్యలపైన పోరాడాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు ఇలా బయటికి వెళ్ళిపోవడంపై కూడా ప్రజలు తీవ్ర అసంతృప్తితో అయితే ఉన్నారు. మా పక్షాన నిలబడి పోరాడతారనుకుంటే ఇలా పదకొండు నిమిషాల్లో బయటకు వెళ్ళిపోవడం ఏంటి అనే ప్రశ్నలు కూడా జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అసెంబ్లీకి రారా అంటే కన్ఫామ్గా రారని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి రాకపోయినా పది మంది వస్తారా అంటే అది కూడా డౌట్ అనే చెప్పుకోవచ్చు. అయితే మనం చూడాల్సి ఉంది ఇప్పుడు టీడీపీ దీన్ని ఎలా తీసుకుంటుంది, అలాగే కూటమి ప్రభుత్వం దీన్ని ఎలాగ తీసుకుంటుంది అనేది అయితే చూడాలి. అయితే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను ప్రశ్నిస్తాను అంటారా, లేదంటే నేను మళ్ళీ అసెంబ్లీకి వస్తాను అంటారా అనేది వేచి చూడాలి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you.